రోజు వరకు కూడా రాష్ట్రంలో ఎదగగలదు అన్న నమ్మకం మాకు పూర్తిగా ఉంది. కాబట్టి బహిరంగంగానే మేము అపీల్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి లేనిది రీసోర్సెస్. కాబట్టి ఎవరైనా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు గౌరవించేవారు ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని కలుపుకొని వాళ్ళతో కలిసి నడవగలిగిన వాళ్ళు, ఫ్యూచర్లో ఎమ్మెల్యేలుగా కావాలనుకున్న వాళ్ళు, నాలుగు డబ్బులు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వైపు చూడాలని, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టడానికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి అలాంటి వారిని కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుంది. మీకు పూచి పూచీగా నేనే ఉంటాను. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికే నేను ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాను. ఇదే నా సింగిల్ పాయింట్ అజెండా, నాకు వేరే అజెండా లేనే లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, దానికి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే విభజన హామీలలో మనకు అన్ని విభజన హామీలు నెరవేరుతాయి, ప్రత్యేక హోదాతో మొదలుకొని అన్ని విభజన హామీలు. లేకపోతే మన బిడ్డలకు, మన రాష్ట్ర బిడ్డలకు భవిష్యత్తు లేదు. కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేయడానికే రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు చేస్తుంది. ఈ పార్టీని బలోపేతం చేసేంత వరకు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ రాష్ట్రంలో పని చేస్తూనే ఉంటుంది. రాబోయే నాయకులకి కూడా సూచించేది, రాజశేఖర్ రెడ్డి గారు ఇంత చేయగలిగారు అంటే దానికి కారణం ఆయన మంచి మనసు. అలా ప్రజాసేవ చేయాలి అనుకున్న వాళ్ళు ముందుకు రండి, కాంగ్రెస్ పార్టీలో చేరండి. ఏదో లాస్ట్ మినిట్లో పార్టీలో చేరి టికెట్ తెచ్చుకోవడం is not a right thing. Congress party ఇప్పుడు చేయాల్సింది కూడా చాలా ఉంది. ఎవరైనా ఒక నాయకుడిగా ఎదగాలి అంటే ఒక ఆరు నెలల్లో ఎవరూ నాయకులు అయిపోరు. ఇప్పటికి నాలుగు సంవత్సరాలు ఉంది ఎలక్షన్లకు, కాబట్టి ఇది మంచి సమయం అని ఆహ్వానిస్తున్నాం. మీరు రండి, ఈ నాలుగు సమయాలలో మీరు ఒక లీడర్గా ఎదగడానికి ఇది మంచి అవకాశం. ప్రజలలో మీ పేరు నానాలి, ప్రజల మధ్య మీ ముఖం కనిపిస్తూ ఉండాలి, ప్రజల మధ్య మీరు పోరాటాలు చేస్తే నాయకులుగా ఎదుగుతారు.
కాబట్టి ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కోసం, ఈ సిద్ధాంతాల కోసం, రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నిలబడాలి అనుకున్న వాళ్ళు, ఫ్యూచర్లో లీడర్లుగా, ఎమ్మెల్యేలుగా కావాలనుకుంటున్న వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. మీ టైంని, మీ రీసోర్సెస్ని, నాలుగు డబ్బుల్ని ఖర్చు పెట్టుకునే స్తోమత మీకుండి మీరు కాంగ్రెస్ పార్టీ కోసం నిలబడగలిగితే కాంగ్రెస్ పార్టీ కూడా మీకోసం నిలబడుతుందని, దీనికి పూచీగా నేనే ఉంటానని మీకు హామీ ఇస్తూ మరొక్కసారి చెప్తున్నాం, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఇది రాజశేఖర రెడ్డి గారి ఆశయం, ఇది దేవుడు నిర్ణయించింది. ఉదయించే సూర్యున్ని ఎవ్వరూ ఆపలేరు. రండి, జాయిన్ మీ, అందరం కలిసి చరిత్ర సృష్టిస్తాం. Thank you.
Madam, ఆంధ్రప్రదేశ్ని కాంగ్రెస్ పార్టీ విభజించింది అనే ముద్ర ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉందనుకుంటున్నారు?
పర్వాలేదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ విభజించింది
మన దేశంలో ఏదైనా ఒక పార్టీ చేసేయగలదా? బీజేపీ మద్దతు ఇవ్వలేదా? నేను చిన్నమ్మని అని చెప్పుకున్నారు బీజేపీ నాయకులు, ఇవ్వలేదా బీజేపీ మద్దతు? చంద్రబాబు గారు లేక ఇవ్వలేదా? ఎందుకండి మా మీద వేస్తారు? This is not right, this is not right.
ఉందనుకుంటున్నారు.
ఆ రోజు అందరూ కూడా అంగీకరిస్తేనే విభజన జరిగింది. కానీ దురదృష్టం ఏమిటంటే విభజన జరిగిన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. ఆ రోజే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చుంటే ఈ పార్టీకి విభజన హామీల్లో మొత్తం అన్నీ నెరవేర్చేది కాంగ్రెస్ పార్టీ. దురదృష్టం ఏమిటంటే రాష్ట్రంలో, కేంద్రంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి మళ్ళీ రాలేకపోయింది. అది ఇంకా సాడ్ పార్ట్.
అంటే పార్టీ కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసి ఇతర పార్టీలోకి వెళ్ళి మంత్రి పదవులు అనుభవిస్తున్న అలాంటి నేతల్ని మీరు ఆహ్వానించుకోకుండా కొత్త వారిని రావాలని పిలుపువ్వడానికి కారణం?
Why not? కొత్త వారికి ఎందుకు అవకాశం ఇవ్వకూడదు? పాతవారే ఎందుకు మళ్ళీ మళ్ళీ రీసైకిల్ అవ్వాలని రూల్ ఏం లేదు కదా ఇక్కడ. కొత్తవారు fresh fresh blood, younger blood, probably they will travel me with me a little longer than the older people. నేను ఉంటాను, నేను పూచీగా ఉంటానని చెప్తున్నాను కదా. ఒక నేనే కాదండి, కాంగ్రెస్ పార్టీలో it is not about one individual. Supposing రేపు పొద్దున నాతో ఏదైనా విభేదాలు కలిగినా కూడా కాంగ్రెస్ పార్టీతో అడ్వాంటేజ్ ఏమిటంటే ఇది ఒక నేషనల్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీలో నియంతల్లా తయారవ్వటానికి అవకాశం లేదు. ఒకవేళ నాతో ఒకవేళ విభేదించినా నా పైన మళ్ళీ ఇన్ఛార్జీలు ఉంటారు, లేక రాహుల్ గాంధీ గారు ఉంటారు, లేకపోతే ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక హైరార్కీ ఉంటుంది, దీంట్లో ఎదగడానికి అవకాశం ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, దీంట్లో లిబర్టీ ఉంటుంది, దీంట్లో డెమోక్రసీ ఉంటుంది, దీంట్లో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ముఖ్యంగా ఏమిటంటే Congress party most secular party. ఇక్కడ మతాలకు కులాలకి అన్నీ సమానంగానే ఉంటాయి, డబ్బులున్న వాళ్ళు లేని వాళ్ళు సమానంగానే ఉంటారు, భాషలు ప్రాంతాలు ఇలాంటివి ఏవి విభేదాలు చూపరు. కాంగ్రెస్ పార్టీ ఎథికల్గా కూడా చాలా మంచి పార్టీ, మారల్స్ ఉన్న పార్టీ.
బీజేపీ లాగా ఒక రైటిస్ట్ పార్టీ కాదు, లేక బీఆర్ఎస్ లాగా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి లాగా, లేకపోతే ఇలాంటి రీజనల్ పార్టీస్ లాగా నియంతల్లా తయారయ్యే అవకాశం కాంగ్రెస్ పార్టీలో లేదు. And that's a good thing.
So will it be young Congress now to retain you know, power?
It will be a fresh Congress.
And what about the older leaders?
Older leaders are always there. We are all there, including me. I am there to support the ones that are coming up. The only thing Congress party lacks today is the resources. And we all know today how important resources are. నేను చెప్పనంత మాత్రాన అది కాకుండా పోదు. ఈరోజు నేను బహిరంగంగా చెప్తున్నాను అంటే దానికి కారణం ఇది వాస్తవం. నేను ఒప్పుకున్నా, మీరు ఒప్పుకున్నా, మీకు నచ్చినా నచ్చకపోయినా, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకు కూడా చాలామందికి నచ్చినా నచ్చకపోయినా ఇది వాస్తవం. కాంగ్రెస్ పార్టీకి అన్నీ ఉన్నాయి. తెలివి ఉంది, కమిట్మెంట్ ఉంది, సిన్సియారిటీ ఉంది, లాయలిటీ ఉంది, అన్నీ ఉన్నాయి. ఒక రీసోర్సెస్ తప్పితే కాంగ్రెస్ పార్టీకి లేనిదంటూ లేదు. లీడర్లు ఉన్నారు, ఎక్స్పీరియన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి అడుగుతున్నాం, కొత్త నాయకులు రావాలి అనుకుంటే, ఎమ్మెల్యేలు కావాలి అనుకుంటే Congress party with open hands we are inviting you, we are giving you the opportunity, we are willing to give you the platform. Please అందరం కలిసి for a better tomorrow, for a better India, let's come together. Thank you.
Madam,
అన్న
మీరే జగన్ గారు మోడీని విమర్శించలేదని మీరు చెప్తున్నారు. మీరు chandrababu గారు జగన్ గారిని విమర్శిస్తున్నారని చెప్పి వారు,
ఒక్క నిమిషం, మళ్ళీ చెప్పండి అన్న.
మోడీ గారిని విమర్శించలేదు జగన్ మీరు అంటున్నారు. కానీ మీరేమో chandrababu కాదు జగన్ టార్గెట్ చేసి ప్రతిసారి విమర్శలు చేస్తున్నారు అని ఈ మధ్య social మీడియాలో కూడా మళ్ళీ ట్రోల్స్ కూడా మీ మీద గతంలో ఏదైతే నీచంగా పెట్టారో మళ్ళీ టార్గెట్ అయిపోతున్నారు మీరు వైసీపీకి.
ఒక్క నిమిషం, I just take this.
కనీసం అటువంటి ఖండన రావట్లేదు. గతంలో భారతి గారి మీద ఎవరో ఒక వ్యక్తి చెప్పగానే మీరు వెంటనే ఖండించారు, అఫీషియల్గా ఖండించారు, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కానీ ఈరోజు అదే వైసీపీ మిమ్మల్ని ట్రోల్ చేస్తుంది, chandrababuకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని చెప్పి పెద్ద నీచంగా కామెంట్లు పెడుతుంది. అటు ఖండన కూడా రావట్లేదు,
యాక్చువల్లీ నేను దీని గురించి రిప్లై ఇస్తే నేను నా అప్పీల్ పోతుందేమో.
కానీ ఖండన కూడా రావట్లేదు కదా మేడం. కనీసం ఒక పార్టీ పరంగా ఒక ఖండన అనేది రావాలి కదా.
లేదండి, ఆల్రెడీ కేసులు ఫైల్ చేశాం.
ఏమన్నా ఇది రిప్లై?